అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని నాగోల్ ప్రాంతంలో ఉన్న గణేష్ నగర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఒక గృహిణి గత కొద్ది సంవత్సరాలుగా వారు నివాసం ఉంటున్నటువంటి అపార్ట్మెంట్ పైనే మిద్దె తోట సాగును విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ మిద్దె తోటను వారు ఆర్గానిక్ పద్ధతిలో ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నారు, మరి ముఖ్యంగా ఈ మిద్దె తోట సాగులో వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలేంటి, అదేవిధంగా కొత్తగా ఎవరైతే ఈ మిద్దె తోట సాగును నిర్వహించాలనుకుంటున్నారో వారికి వీరిచ్చేటువంటి సలహాలు సూచనలు ఏంటి అనే విషయాల గురించి వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్తే మేడం, ఒకసారి మీ పేరు?
నమస్తే. నా పేరు చైతన్య.
ఓకే మేడం, మీరు ఈ మిద్దె తోట సాగును ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం? ఎన్ని సంవత్సరాల కిందట?
యాక్చువల్లీ మేము ఇక్కడ కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి నార్మల్‌గా ఆహ్, hundred rupees tubs, paint buckets అలా యూజ్ చేసి చేసుకున్నాను.
మేడం, మీరు ఈ ఆర్గానిక్ పంట కోసం మీరు అంటే ఆర్గానిక్ ఉత్పత్తుల కోసం మీరు అవర్ కంపెనీ వారి ఆర్గానిక్ ప్రోడక్ట్ని ఉపయోగించారా మేడం?
ఆ! అవునండి. మనము ఆర్గానిక్‌గానే పెంచుకోవాలి. పెస్టిసైడ్స్, కెమికల్స్ లేకుండా అని అనుకుంటున్నాం కాబట్టి, మనం అవర్ కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్సే మనం ఎంచుకున్నామండి.
ఓకే మేడం, మీరు ఇప్పుడు అవర్ కంపెనీ వారి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మీరు వేరే మిద్దె తోట పెంపకం చేసేటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి మీరు సజెస్ట్ చేస్తారా మీరు?
అవునండి. తప్పకుండా. తప్పకుండా అందరూ వాడండి. చాలా బావున్నాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఆర్గానిక్ అండి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు.
మేడం, ఈ అవర్ కంపెనీ వారి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉపయోగించిన తర్వాత మొక్కల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి మేడం?
ఆ! ఇవి యూజ్ చేసిన తర్వాత పెస్ట్ కంట్రోల్ అయితే బాగా తగ్గిందండి. కొంచెం ఆహ్, కాయలు ఈల్డింగ్ గూడా ఆహ్, బావుంది. ఇంకా ఆకులు ఇవి గూడా అంత బావున్నాయి.
ఓకే, ఈ పురుగులకు సంబంధించిన తెగుళ్ళకు సంబంధించిన వాటికి అవి పనిచేసాయి మేడం?
హ్మ్. అవునండి. చాలా బాగా పని
ఓకే మేడం, ఒకసారి ఈ కిట్ మీకు పంపించామన్నారు కదా, ఈ అవర్ కంపెనీ వారి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి చూపిస్తారా మేడం?
ఆ! చూపిస్తానండి. ఇదిగోండి. ఇది పోషక.
ఓకే, ఈ పోషక దేనికోసం ఉపయోగిస్తారు మేడం?
ఇది ఇది మనకి పోషక లోపం లేకుండా న్యూట్రి ప్లాంట్స్‌కి న్యూట్రియంట్స్ కోసం ఇది యూజ్ చేస్తారు.
ఓకే ఓకే, ఇంకో ఇంకో ప్రోడక్ట్ ఏం మేడం?
ఇది చేతన. ఇది వచ్చేసి పెస్ట్ కంట్రోల్‌కండి. పెస్ట్ కంట్రోల్‌కి బాగా పనిచేస్తుంది ఇది.
ఓకే ఓకే, ఇంకోటి
ఇది పుష్ప. ఇది ఫ్లవరింగ్ కోసం అండి. ఆహ్, ఫ్లవరింగ్ బాగా రావడానికి మొక్కలకి ఇది బాగా యూజ్ అవుతుందండి.
ఓకే, పుష్ప.
హ్మ్. పుష్ప.
ఓకే
ఇంకా ఇలాగే అభయ, రక్షిత ఇవి కూడా పెస్ట్ కంట్రోల్ కోసం బాగా యూజ్ అవుతాయి.
ఓకే, ఇది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ మేడం, అంటే ఆర్గానికా మేడం?
అవునండి. ఆ! Hundred percent
madam, ఈ అవర్ కంపెనీ వారి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీరు ఉపయోగించి యూజ్ చేసిన తర్వాత మొక్కకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చాయా మేడం?
ఆ! లేదండి. అవర్ కంపెనీ వాళ్ళదే ప్రోడక్ట్స్ యూజ్ చేసిన తర్వాత మొక్కకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. ఇవి ఇంకా వాడిన తర్వాత మొక్క చాలా గ్రీనిష్‌గా పూత గాని, పిందె గాని చాలా బాగా వచ్చిందండి. ఇంకా మేము డైలీ ఇవి హార్వెస్ట్ తీసుకుంటూనే ఉన్నాము. అయినా కూడా ఇంకా చూడండి ఇలా మిర్చి అనేది పూత, పిందె దీంట్లో చాలా బాగా వస్తుందండి.
Okay, thank you madam Chaitanya గారు. మీరు ఈ అవర్ కంపెనీ వారి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఉపయోగించిన తర్వాత, అంటే వీటిని యూజ్ చేసిన తర్వాత మీ పంట ఏదైతే ఉందో ఇక్కడ టమాటాలు కావచ్చు, అటు బెండకాయలు కావచ్చు, వంకాయలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చాలా గ్రీనిష్గా కనిపిస్తూ ఉంది. సో ఈ ప్రొడక్ట్స్తో పాటుగా అంటే ఈ ప్రొడక్ట్స్ని ఉపయోగించడం వల్ల మీకు వచ్చినటువంటి ఈ మార్పుల ద్వారా మీరు మరింత మందికి సహా సలహా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు మరిన్ని మీ యొక్క ఫార్మ్స్ని ఎక్స్పాండ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కదా ఈరోజు మనం హైదరాబాద్లోని నాగోల్ ప్రాంతంలో ఉన్న గణేష్ నగర్ కాలనీలో ఇక్కడ ఒక గృహిణి చైతన్య గారు వారు వేసుకున్నటువంటి మిద్దె తోట సాగులో ప్రధానంగా వారు అవర్ కంపెనీ వారి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోవడం వల్ల పంట యొక్క దిగుబడి ఏదైతే ఉందో కొంతవరకు పెంచుకున్నామని చెప్పి వారి మాటలు మనం తెలుసుకోవడం జరిగింది. మీరు కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్ని ఉపయోగించాలనుకుంటే, మీరు కూడా ఈ అవర్ కంపెనీ వారి ఆర్గానిక్ ప్రోడక్ట్ని కొనాలి అనుకుంటే ఈ కింద ఉన్నటువంటి ఈ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి కాల్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఈ ఫోన్ నెంబర్తో పాటు ఈ అవర్ కంపెనీ వారి వెబ్సైట్ ద్వారా కూడా సౌత్ ఇండియాలోని మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకతో పాటు ఇక్కడ తమిళనాడు, కేరళ ప్రాంతాలకు కూడా సప్లై చేయడం జరుగుతుంది.